So breaking news చూస్తున్నాం. అసెంబ్లీలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఎమ్మెల్యే దానం నాగేందర్ బీఆర్ఎస్ నాయకులపైన అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి టార్గెట్ గా ఓ దశలో ఆవేశంతో ఊగిపోయారు. తోలు తీస్తా, రోడ్లపై తిరగకుండా చేస్తానంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బయటకు వస్తే చూసుకుందామన్నారు. దీంతో సభలో గందరగోళం చెలరేగింది. అక్బరుద్దీన్ ఓవైసీ సభ్యులు గౌరవంగా వ్యవహరించాలని సూచించారు. దీంతో దానం నాగేందర్ క్షమాపణలు చెప్పారు. Telangana Assembly సమావేశాలు వాడి వేడిగా జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు అసెంబ్లీలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. ఎమ్మెల్యే దానం నాగేందర్ బీఆర్ఎస్ నాయకులపైన అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి టార్గెట్ గా ఓ దశలో ఆవేశంతో ఊగిపోయారు. తోలు తీస్తా, రోడ్లపై తిరగకుండా చేస్తానంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బయటకొస్తే చూసుకుందామన్నారు. దీంతో సభలో గందరగోళం చెలరేగింది. అక్బరుద్దీన్ ఓవైసీ సభ్యులు గౌరవంగా వ్యవహరించాలని సూచించారు. దీంతో దానం నాగేందర్ క్షమాపణలు చెప్పారు.
ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని ఏమనుకుంటున్నారా మీరు? ఏ తోగా ఒక్కొక్కంది తోకొంది చెప్తున్నా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. ఆ.
ఆ బెదిరించి చంపుతామనేటువంటి విధంగా, బయటికి రమ్మనే విధంగా అందులో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు ఆడ మాట్లాడుతున్న వాళ్ళు పార్టీని మారినటువంటి వాళ్ళే, ఒక పార్టీ నుంచి పో ఒక పార్టీ నుంచి కోవర్ట్ అయినటువంటి వాళ్ళే కదా అధ్యక్ష. ఇది కొత్తగా వాళ్ళేదో ఇలా పెద్ద సత్య హరిశ్చంద్రునికి సచ్చీలుగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? మేము చట్టంలో ఉన్న దాని ప్రకారంగా వాళ్ళు బాధ్యత నిర్వహించాలి. మిమ్మల్ని కూడా కోరుతున్నారు అధ్యక్ష. వాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉంటుంటే, బూతులు తిడుతూ ఉంటుంటే, సభ్యులకు సంబంధించినటువంటి హెచ్చరికలు చేసే విధంగా బయటికి రమ్మని చూసుకుందాం అంటుంటే శాసనసభకు సంబంధించి అటువంటి వాళ్ళు మొదటి సభ, ఇది మూడవ సభ, మొదటి సభ నుంచి కూడా అదేవిధంగా వ్యక్తులకు సంబంధించి టార్గెట్ చేసి లేదా వ్యవస్థకు సంబంధించిన అవమానకర పరిస్థితులలో ఇది మంచిది కాదు అధ్యక్ష.
Very unparliamentary words were used by honorable member. I cannot re- I, I cannot repeat that, sir.
Sir, I want to know, sir, we, <coughs> Honorable, sir, Honorable Speaker, sir, I am not questioning who has provoked, who was wrong, why it happened. Sir, this shouldn't happen. He is a senior legislator. He owes an apology. I request him through you to kindly apologize. It is a very wrong message which will go. Sir, not using, sir, you, you might have not heard. Sir, he said about mothers. That is not right. And then, and, and then, and then after that, he also said, come out. I will, I will see. Sir, sir, but the mic was there, sir. Sir, mic was there. It came in the mic.
Style of functioning in the house, everybody knows about me from so many years. I worked as minister. This is sixth time I became M L A here. They are not supposed to address me, sir. When I am addressing you, when I am addressing the house, they, they cannot straight away question me. I got the permission from the honorable chair. So chair के चूसी chair के जरिए मैं बात कर रहा हूँ. तो they are interrupting to me and they are saying something about me. They are using, they are also using filthy language. So I reacted on that. If anybody is, if I intentionally, if you feel or anybody feel that I hurt my anybody's sentiment, I express my regrets for that, sir. It's not the, my intention is not that.